హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Kadapaammai Guntur abbai. నేను ఈరోజు మీతో ఒక మంచి అనుభవాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. ఇటీవల అంటే నిన్న హైదరాబాద్లో జరిగిన ముప్పై ఎనిమిదవ పుస్తక ప్రదర్శనకు వెళ్ళానండి. ఈ ప్రదర్శన చాలా బాగా ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళగానే ఒక ప్రత్యేకమైన వాతావరణం కనిపించింది. చుట్టూ చూస్తేసరికి ఎక్కడ చూసినా పుస్తకాల స్టాల్సే కనిపించాయి. వివిధ భాషల పుస్తకాలు ఉన్నాయి. తెలుగు పుస్తకాలు, ఇంగ్లీషు, పిల్లల కోసం కథ పుస్తకాలు, పోటీ పరీక్షలు, అలాగే అన్ని రకాలు ఒకే చోట లభించాయి. ప్రతి స్టాల్ దగ్గర ప్రజలు చాలా గుమిగూడి ఉన్నారు. కొందరు పుస్తకాలు చూస్తుంటే కొందరు ధరలు అడుగుతున్నారు. ఇంకొందరు తమకు నచ్చిన పుస్తకాలు కొనుగోలు చేసుకొని వెళ్తున్నారు. పుస్తకాల స్టాళ్ళతో పాటు అక్కడ స్నాక్స్ స్టాల్స్ కూడా ఉన్నాయి. చాట్, సమోసా, పానీపూరి ఇలా రకరకాలు. పుస్తకాలు చూస్తూ మధ్య మధ్యలో స్నాక్స్ తింటూ చాలా ఆనందంగా సమయం గడిపే అవకాశం ఉంది. ఈ ప్రదర్శనలో చాలా ఎక్కువ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఒక స్టాల్ చూసి మరో స్టాల్ చూసే లోపే సమయం ఎలా గడిచిపోయిందో తెలియట్లేదు. పిల్లలు, యువత, పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఆసక్తితో ఈ పుస్తక ప్రదర్శనకు ఆస్వాదిస్తున్నారు. ముఖ్యంగా ఈ పుస్తక ప్రదర్శన చదవాలనే అలవాటును పెంచుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ప్రేరణ ఇస్తుంది. మొత్తానికి హైదరాబాద్లో జరిగిన ముప్పై ఎనిమిదవ మంచి అనుభవంగా నిలిచింది. ఇలాంటి ప్రదర్శనలు ఇంకా ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా చాలా చాలా రకరకాలు ఉన్నాయండి. అక్కడ పిల్లలేమి, పెద్దలేమి. ఇక్కడ చూసారా పిల్లలు అన్నమాట. ఇక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళతో స్టిక్కర్స్ బుక్స్ రకరకాలు ఉన్నాయండి. వాళ్ళు ఒకటి కాదు అన్నీ చూస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ ఓకే ఇది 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 అని చాలా మంచిగా చెప్తున్నారు అనమాట. చాలా ఉన్నాయి. ఇప్పుడు స్టాల్స్ అయిపోయాయి కదా, బయటికి వచ్చేసరికి ఇక్కడ మనకి ఫుడ్ స్టాల్స్ కనిపించాయి రకరకాలు. ఇలా లాస్ట్లో ఇంటికి వెళ్ళే ముందు ఫుడ్ స్టాల్స్ని ఆస్వాదించి ఫస్ట్ టీ తాగాము, ఇరానీ చాయ్. తర్వాత ఫుడ్ స్టాల్స్ అప్పడం అనమాట, చాట్ చాట్ పాపడ్ సూపర్ టేస్టీగా ఉండింది. అందరం తినేసి తర్వాత బజ్జీ కూడా అన్నమాట, మిర్చి బజ్జీ, అవి కూడా తినేసి ఇలా నిన్న జరిగిన బుక్స్ ఫేర్ ఎగ్జిబిషన్లో చాలా ఆనందంగా గడిచింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది వెళ్ళినందుకు. నేను కూడా వెళ్ళినందుకు. వన్ బుక్ ఒక బుక్ కొనుక్కున్నాను, ముళ్ళపూడిది కథల బుక్కు, చాలా బాగుండింది. మా అత్తయ్య గారు కూడా ఒకటి కొన్నారనమాట. అది మీ ముందుకు త్వరలోనే చెప్తారనమాట ఏమేమి ఉన్నాయండి. చందమామ కథలు చాలా బాగున్నాయి. పన్నెండు రకాలు ఉన్నాయి చందమామ కథలు, చాలా బాగున్నాయి.
చూసారా ఎంత పెద్దగా ఉందో? ఆ ఒక్కదాన్ని అంతమంది తింటున్నాం, ఐదు మందిమి. కొన్ని కొనుక్కొని కొన్ని బై చేసాం. అవి ఏంటివన్నది కూడా మీకు తర్వాత చూపిస్తాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.